కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
కావాలి. ఈ రాష్ట్రం మన ప్రాంతం అభివృద్ధి కావాలంటే చంద్రబాబు నాయుడు నాయకత్వంలోనే ఈ ప్రాంతంలో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలను కూడా జరుగుతున్నాయి. అందుకోసమే మనందరం కూడా చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసుకోవాలి. చంద్రబాబు ముఖ్యమంత్రి అవ్వాలంటే ఆయనకి నేను ఓటేయాలి. నేను ఓటేయాలంటే నేను ఎమ్మెల్యేగా గెలవాలి. గెలవాలంటే మీరందరూ ఓట్లేసి నన్ను గెలిపిస్తే మీ అందరి తరఫున నేను చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి అత్యధికమైనటువంటి మెజార్టీ నాకు ఇస్తే నేను ఆయనకి ఓటేసి ఆయన ఎమ్మెల్యే ముఖ్యమంత్రిగా చేసే తద్వారా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుందని కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఈ రోజున మనం రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఎన్ని అభివృద్ధి పథకాలు జరిగినాయో అంతకంటే మెరుగైనటువంటి అభివృద్ధి పథకాలను అందించేందుకు మళ్ళా మన బాబు గారు వస్తారు, వచ్చి మన అందరి బాధలు కూడా తీరుస్తారని కూడా ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు, ఒక్కసారి ఆలోచించండి. గతంలో పెన్షన్స్ అనేవి చంద్రబాబు నాయుడు గారు 2014లో 500 రూపాయలు ఉన్న పెన్షన్ ని 1000 రూపాయలు చేసింది చంద్రబాబు నాయుడు గారే.
అదేవిధంగా 2018 సంవత్సరంలో ఆఖరిలో 1000 రూపాయలు పెన్షన్ 2000 రూపాయలు చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నేను 3000 ఇస్తానని చెప్పాడు. కానీ ఎప్పుడు ఇచ్చాడో తెలుసా? ప్రతి సంవత్సరం 250, 250, 250 లీటర్ సంవత్సరానికి 250 పెంచుతూ ఆఖరికి 4 సంవత్సరాలకి దాన్ని 3000 చేశాడు. కానీ ఈరోజు మన బాబు గారు అంటున్నారు, మీకు వయసుతో సంబంధం లేదు, 50 సంవత్సరాలు అప్పుడు దాకా ఉండేది 60 సంవత్సరాలు, ఈ 60 సంవత్సరాలు కాదు 50 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా 4000 రూపాయలు పెన్షన్ ఇస్తాను అని చెప్పి రేపు ముఖ్యమంత్రి అయిన వెంటనే మొట్టమొదటి నెలనే మీ అందరి పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు 50 సంవత్సరాలు నిండిన వారు అందరికీ కూడా 4000 రూపాయలు ఇస్తూ ఆ 4000తో పాటు ఇప్పటి నుంచి 3 నెలల ముందు నుంచే ఇచ్చినట్టుగా భావించి ఇప్పుడు 3000 వస్తుంది. ఆ 3తో పాటు 1000 రూపాయలు ఇవ్వలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 3000కు సంబంధించి 3000, ఆ రోజు ఇచ్చే 4000 కలిపి మొట్టమొదటి నెలలో 7000 రూపాయలు పెన్షన్ ఇవ్వబోతున్నటువంటి చంద్రబాబును మీరు అందరూ కూడా ఆశీర్వదించండి అని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. ఆయన ఆశీర్వదించడం అంటే ఆయన పెట్టినటువంటి అభ్యర్థిగా నాకు ఓటేస్తే, నేను ఎమ్మెల్యేకి గెలిస్తే ఆయన ముఖ్యమంత్రి అవుతాడు, మన బాధలు తీరుతాయి. అందుకనే మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా, ఒక్క అవకాశం ఇచ్చి నన్ను ఎమ్మెల్యేగా చేయండి, మంచి మెజార్టీతో గెలిపించండి అని చెప్పి ఈ ప్రాంత వాసులందరినీ కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. అదేవిధంగా ఈ రోజున మనం అందరం కూడా ఆలోచించాలి. ఇళ్లలో భర్తలు ఉద్యోగాలు చేస్తున్నారు, లేదా కూలి పనులకు పోతున్నారు, వ్యాపారాలు చేస్తున్నారు, రకరకాల పనులు చేస్తున్నారు. వాళ్ళు సంపాదించిన సంపద మన కుటుంబ పోషణకు చాలటం లేదు. వాళ్ళకు తోడుగా మనం కూడా చేయాలని ఈరోజు మహిళా తల్లులందరూ కూడా ఏదో ఒక పనికి పోతున్నారు, ఏదో ఒక రకంగా వ్యాపారాలు చేస్తున్నారు. అందుకోసం వ్యాపారాల నిమిత్తం కావచ్చు, ఉద్యోగ నిమిత్తం కావచ్చు, లేదంటే ఇతర ప్రాంతాలకు పోవచ్చు, కూతురు ఇంటికి పోవచ్చు, కోడలు ఇంటికి పోవచ్చు, పెళ్లి శుభకార్యానికి పోవచ్చు, లేదా అశుభకార్యానికి పోవచ్చు, హాస్పిటల్కి పోవచ్చు, తీర్థయాత్రలకు పోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఏ ఊరికి పోయినా ఆర్టీసీ బస్ అంటూ మీరు ఎక్కితే, మహిళలు ఆర్టీసీ బస్ అంటూ మీరు ఎక్కితే ఎక్కిన దగ్గర నుంచి దిగేంత వరకు రోజుకి ఎన్నిసార్లు ఎక్కి ఎన్నిసార్లు దిగినా కూడా ఉచితంగా ఆర్టీసీలో బస్సులో తీసుకుపోయే పథకాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు మహిళల కోసం పెట్టాడు. మంది పోలీసుల పహారాలో ఉన్న జగన్మోహన్ రెడ్డిని ఒకసారి కత్తితో పొడిచారన్నారు, నిన్నటి రోజున రాయితో కొట్టారన్నారు. ఎవరు కొట్టారు? వాళ్ళ మనుషులే కొట్టారు. అంటే మళ్ళా కుతంత్రం చేస్తున్నాడు, మళ్ళా కుతంత్రాలతో ప్రజలను మోసం చేయడం కొరకు మళ్ళా ఈరోజు కాట్బాలు రాయి అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాడు. ఆలోచించండి, మోసం చేస్తున్నాడా లేదా దయించి ఆలోచించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఇటువంటి దుర్మార్గులు, ఇటువంటి రాక్షస ప్రభుత్వం, ఏ ఒక్కరికి కూడా అభివృద్ధి చేయనటువంటి ప్రభుత్వాన్ని ఇంకా కూడా మనం భరించాలా అని దయించి మీరు అందరూ కూడా విజ్ఞతతో ఆలోచించండి. ఈ రాష్ట్రంలో ఏదైనా అభివృద్ధి జరగాలంటే తెలుగుదేశం పార్టీ తప్ప ఏ ఒక్క పార్టీ కూడా పనిచేసేది కాదు. అందుకోసమే ఆ రాక్షసుని సాగనంపేదానికి ఈరోజు జనసేన, బీజేపీ అందరూ కూడా కలిసి ఈ రాష్ట్రం నాశనం అయిపోయింది. మన బిడ్డల జీవితాలకు ఉద్యోగాలు రావటం లేదు. ఎక్కడ బిడ్డలు చదువుకున్నా చదువుకున్న బిడ్డలు కూలికి పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రభుత్వం కల్పించాల్సిన ఉద్యోగాలు కల్పించడం లేదు. పిల్లలేమో చదువుకుంటున్నారు, తల్లిదండ్రులు మన పాలు అమ్ముకుని బర్రెలు పెట్టుకుని పాలు అమ్ముకుని ఈరోజు బిడ్డలు చదివిస్తే వాళ్ళు ప్రయోజకులు అవుతారు. మన పడ్డ బాధలు మన బిడ్డలు పడకూడదు కాబట్టి వాళ్ళకి భవిష్యత్తు ఉంటుంది నమ్మి చదివిస్తే ఈ రోజు ఉద్యోగాలు కల్పించాల్సిన ప్రభుత్వం ఉద్యోగాలు లేకుండా చేసింది జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్. ఎన్ని ఇండస్ట్రీస్ వచ్చినా తరిమి కొట్టాడు. తన లంచాల కోసం, తన కకృతి కోసం, తన అవినీతి కోసం వాళ్ళందరినీ కమిషన్లు అడిగినందువల్ల ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీస్ అన్ని వెళ్ళిపోతున్నాయి. ఇండస్ట్రీస్ ఎప్పుడైతే వెళ్ళిపోయినాయో పిల్లలకు ఉద్యోగాలు రాకుండా పోతున్నాయి. అటువంటి ఉద్యోగాలు రావాలంటే మళ్ళా బాబు రావాలి. మన బిడ్డలకి జాబు రావాలంటే బాబు రావాలి. అప్పటి వరకు కూడా మన బిడ్డలను ఆదుకోవాల్సిన బాధ్యత బాబు గారే తీసుకున్నాడు. ఎందుకంటే 18, 21 సంవత్సరాలు పూర్తయి డిగ్రీలు పూర్తయి ఖాళీగా ఉంటే అటువంటి పిల్లలు నిర్వీర్యమైపోతున్నారు, ఉద్యోగాలు రాక వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళని ఆదుకోవాలన్న ఆలోచనతో ప్రతి ఒక్క డిగ్రీ పూర్తయిన నిరుద్యోగ ప్రతి ఒక్క పిల్లవాడికి కూడా నెలకి 3,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసి వాళ్ళ మీ మీద ఆధారపడకుండా ఆ 3,000తో వాళ్ళు కష్టపడి చదువుకునే దానికి అవకాశం కల్పించే చంద్రబాబును మనం అందరం కూడా ముఖ్యమంత్రి చేసుకున్నాం. తద్వారా మన కావలిని అభివృద్ధి చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఇలా ఎన్నో రకాల పథకాలు మన కోసం జైలుకు పోయాడు, మన కోసం ఎండనక వాననక ఈరోజు కష్టపడుతున్నాడు. 73 సంవత్సరాల వయసులో ఈ రోజు ఆయన తపన పడుతున్నా అంటే నిరంతరం నిరంతరం ఆయన పడే తపన ఈ ఆంధ్ర రాష్ట్రం కోసం, ఈ రాష్ట్రంలో ఉండే ప్రజల కోసం, ప్రజలకు ఏదో చేయాలని తపనతో ఈరోజు పనిచేసేటువంటి చంద్రబాబును మనం ముఖ్యమంత్రి చేసుకోవాలి తప్ప ఇంట్లో కూర్చొని నిరంతరం ప్రజలకు అప్పులు తెచ్చి ప్రజలకి అప్పుల రూపంలో కూర్చేటువంటి జగన్మోహన్ రెడ్డి సాగనంపాల్సినటువంటి అవసరం మనందరికీ ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందుకనే సంకరవారి తోట ప్రజలందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నా, తెలుగుదేశం పార్టీని దీవించండి, తెలుగుదేశం పార్టీకి ఓటేయండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేసుకుందాం, మన కావాలని అభివృద్ధి చేసుకుందాం. 5 సంవత్సరాల నుంచి మున్సిపాలిటీలో ఎలక్షన్లు జరపనీయకుండా తన కమిషన్లు కకృతిపడి ఈ ప్రాంతంలో ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయకుండా, ఈ డ్రైనేజ్ చూస్తే ఎంత మురికిగా ఉందో చూడండి, ప్రతి నెల క్లీన్ చేయాల్సినటువంటి డ్రైనేజీని కూడా క్లీన్ చేయకుండా, లైట్లు సక్రమంగా వేయకుండా, ఏ ఒక్క దాన్ని మంచినీళ్ళు సక్రమంగా సప్లై చేయకుండా ఎండగడుతున్నటువంటి కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డిని ఇంటికి సాగనంపండి అని ఈ శాంతవాసిగా, ఈ కావలిలో పుట్టి పెరిగిన కావలి వాస్తవుడిగా నాకు ఒక అవకాశం ఇచ్చి సైకిల్ గుర్తుకు ఓటేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ సంకలవారి పాటు ప్రజలందరూ కూడా మంచి మెజార్టీ నాకు ఇస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే.
మన ఓటు.